అందరికీ నమస్కారం. ఈరోజు మనము తిరుపతి జిల్లాలో ఈ టెక్నాలజీ అడాప్షన్లో భాగంగా ఇంకొక అడుగు ముందుకు వేస్తూ ఈరోజు మొత్తం ఒక 150 సోలార్ బేస్డ్ సీసీటీవీ కెమెరాస్ని మనం ప్రొక్యూర్ చేసి జిల్లాలో ఎక్కడెక్కడైతే మనకు సెన్సిటివ్ ప్లేసెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ముఖ్యమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయో, అంటే మనకు ఈ నెట్వర్క్ అంటే వైరింగ్ ప్రాబ్లమ్స్ ఉండి, పవర్ ఇష్యూస్ ఉండి మనం కెమెరాస్ ఇన్స్టాల్ చేయలేక మనకి ఎక్కడైతే కొంచెం బ్లాక్ స్పాట్స్ లాగా ఉన్నాయో ఆ ఏరియాస్ అన్నింటినీ కూడా కవర్ చేయాలన్న ఉద్దేశంతో solar based CCTV cameras ఈరోజు ప్రొక్యూర్ చేయడం జరిగింది. దాదాపు 150 కెమెరాలు. సో ఈ కెమెరాస్ అన్నీ కూడా మనము జిల్లా అంతటా కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో అది ప్రధానంగా అదే విషయం. ఏమైనా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే దానికి ఆన్సర్ చేస్తాను. ఆ కంట్రోల్ రూమ్కి అనుసంధానం అనేది ప్రస్తుతానికి దాని గురించి ఆలోచన. ఇవన్నీ కూడా సిమ్ బేస్డ్. సో ప్రతి దాంట్లో కూడా మేము సిమ్ ఆపరేట్ వేసి సిమ్ తోటి బ్రౌజ్ చేసుకొని మొబైల్ యాప్ ద్వారా మనము వ్యూ చేయొచ్చు. ఒక యాప్ని చేసుకొని రిమోట్గా మనం వ్యూ చేయొచ్చు. ఆ విధంగా కూడా అవుతుంది, పాసిబిలిటీ ఉంది అది. అండ్ వీటికి బాగా అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఇవి కూడా మంచి ఆప్టికల్ జూమ్ కావచ్చు, తర్వాత పోతే దాంట్లో ఆడియో ఇది కూడా మనం అనౌన్స్మెంట్స్ కూడా చేయొచ్చు దీని నుంచి చక్కగా. అలాగే ఇంకా కూడా నైట్ విజన్ క్యాపబిలిటీస్ ఉన్నాయి, ఆడియో వీడియో రికార్డింగ్ క్యాపబిలిటీస్ ఉన్నాయి. బాగా కొంచెం అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నటువంటి కెమెరాస్ మనం ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ఇది మనకు ఫ్యూచర్లో ఏదైనా ఇన్సిడెంట్ ఇష్యూ జరిగినప్పుడు కానీ మనకు సర్వైలెన్స్లో కావచ్చు, ఫర్దర్గా మనకు డిటెక్షన్లో కావచ్చు, ఈ ఖచ్చితంగా మనకు చాలా హెల్ప్ అవుతాయన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది అందరు మనకు తెలిసిన విషయమే.
సార్, ఇది డిస్ట్రిక్ట్ మొత్తం మీదనా లేకపోతే
ఇది డిస్ట్రిక్ట్ మొత్తం మీద ఇస్తామండి. అదే చెప్తాం కదా, మనకు చాలా చోట్ల ఈ నెట్వర్కింగ్ ఇష్యూస్ ఉన్నాయి, పవర్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల మనం అక్కడ పెట్టలేకపోతున్నాము. అండ్ పెట్టాలన్నా కూడా చాలా కాస్ట్ ఇన్వాల్వ్ అయినటువంటి ఇష్యూ. అందుకని కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్గా మనము ఉంటుందని ఈ సొల్యూషన్ పోయి ఈ విధంగా అన్ని కెమెరాస్ మనం పెట్టడం జరుగుతుంది.
Total cost
టోటల్గా ఇవన్నీ కలిపి అరౌండ్ మనకు 10 lakhs worth cameras ఇవన్నీ కూడా 150 కెమెరాస్
ఎన్ని నంబర్? స్టేట్లో ఫస్ట్ మన దగ్గర
అంతే కదా. ఇప్పుడు దాకా పెద్ద సోలార్ బేస్ ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా ఎవరు పర్చేజ్ చేసి పెట్టింది లేదు. అక్కడక్కడ కన్సర్న్ స్టేషన్స్లో ఉన్న ఆఫీసర్స్ వాళ్ళు ఇన్స్టాలేషన్ చేస్తున్నారు తప్పితే మనం ఇంత లార్జ్ స్కేల్లో ఇంకా బ్లాక్ స్పాట్స్ అంటే మనం కవర్ చేయలేనటువంటి ఏరియాస్ కోసం చేస్తున్నదైతే మరి మనమైతే తిరుపతిలో అయితే చేస్తున్నాం మనం.
లేకపోతే సార్, బ్లాక్ స్పాట్స్ అంటే నెట్వర్క్ వైజ్ అక్కడ వీళ్ళకి పడదు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ, అంటే అదే చెప్తాను, నెట్వర్క్ వైజ్ కావచ్చు, పవర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండవచ్చు మనకు, కానీ అక్కడ మనకు రిక్వైర్మెంట్ ఉంటుంది.
పవర్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు రేణిగుంట నుంచి టువర్డ్స్ కడప పోయే రూట్లో మనకు కెమెరాస్ లేవు, అదంతా కూడా మనకు బ్లాక్ స్పాట్ అది.
బ్లాక్.
ఈవెన్ కొన్ని మనం తిరుమలలో కూడా చేస్తాం.
Remote villages.
తిరుమలలో కూడా కొన్ని ఏరియాస్లో మనకు కవరేజ్ లేకపోవడం వల్ల కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అక్కడ కూడా మనం ఒక 20 కెమెరాస్ తిరుమల పైన కూడా పెట్టిద్దామని చెప్పి from law and order point of view అది. సో అట్లాగే మనకు చంద్రగిరి ఏరియాలో కూడా చాలా ప్లేసెస్లో విలేజెస్లో మనకు సెన్సిటివ్గా ఉంది. సో అలాంటి చోట మనకు కెమెరాస్ లేవు, అలాంటి ఏరియాస్ కవర్ చేద్దామని. అట్లా ఒక్కొక్కటి మనకు మన law and order point of view especially ఎక్కడైతే మనకు హెల్ప్ఫుల్గా ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నీ కూడా మనం వీటిని ఇన్స్టాల్ చేద్దామని.
సార్, ఈ తిరుమలలో యాంటీ డ్రోన్ సిస్టమ్ ఏమన్నా? తిరుమలలో యాంటీ డ్రోన్ సిస్టమ్ ఏమన్నా?
యాంటీ డ్రోన్ సిస్టమ్ గురించి దాని గురించి డిస్కషన్ నడుస్తుంది, అని ప్రపోజల్స్ పుటప్ చేస్తున్నాము. చేసి shortly will be going for such solution.
So in the wake of Pahalgam attacks, ఇప్పుడు we have initiated visible, further intensified checking and everything.
Checkings and
How effective are the systems in place according to you? And recently కొన్ని concerns కూడా వచ్చేసాయి after that the terror attack.
yeah అంటే yeah, in the wake of that attack మనము from police side we have initiated lot of efforts with respect to checkings కావచ్చు, with respect to patrollings, with respect to other safety protocols ఏవైతే తీసుకోవాలో మనం చేస్తున్నాం. And in addition to this మనం ఈవెన్ మన ఆఫీసర్స్ మెన్ అందరికి కూడా రూమ్ ఇంటర్వెన్షన్ డ్రిల్స్ కూడా చేస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ ఇది this has not happened earlier. ఇప్పుడు ఏమంటే ఒకప్పుడు only AR people used to do this kind of exercise, but now what we're doing is in fact we're involving all the local sub divisional, local civil component also. ప్రతిరోజు కూడా ఒక్కొక్క సబ్ డివిజన్ నుంచి ఆ సబ్ డివిజనల్ ఆఫీసర్ వాళ్ళ officers 40 and 45 age below ఉన్నటువంటి కానిస్టేబుల్ని పెట్టి వాళ్ళతోటి కూడా డ్రిల్స్ చేయిస్తాం. So that it will give them a ఒక first hand feel, కొంత some sort of refresher this thing. ఏదైనా అయినప్పుడు ఎట్లా రెస్పాండ్ కావాలి, మినిమం అలర్ట్నెస్, కొంత ప్రిపేర్నెస్ ఉంటుందనే ఉద్దేశంతో చేస్తున్నాము. అదర్వైజ్ సిస్టమ్స్ లైక్ ఇప్పుడు మనకు Alipiri check post, then GNC check post, అక్కడ కూడా మనం ఇంటెన్సిఫై చేసాం, తరోగా చెక్ చేస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ అక్కడ we're planning to upgrade the scanners, దానికి కూడా ప్రపోజల్స్ అవుతూ ఉన్నాయి. We're trying to procure additional equipment. And not just that, మొన్న కూడా in fact we have done a mock drill with octopus team and we're conducting constant checkings. అన్నీ కూడా అన్నీ అంటే whatever protocol that are to be followed అవన్నీ అవుతున్నాయి. And with all those protocols in place we feel that systems are intact and systems are safe and there is nothing to worry.
And Tirupati happens to be a place, apart from Tirumala, a lot of other temples. Especially with regards to the Pahalgam attack, the scenario emerged that that was a new tourist spot which was opened up and security personnel weren't present there. Are we going to audit to identify such places in the
In fact, we are doing that. We are doing auditing of even men and officers also. So we are trying to analyze whether the existing force and men are sufficient to, and systems are sufficient to handle that. We are trying to analyze all that, and we are putting up proposals to address all those shortfalls. Of course, there will be some shortfalls here and there, but as a whole, if you look at the system as a whole, it is very much intact and it is very much safe, and all the safety protocols are in place.
Sir, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా డ్రోన్ కెమెరాలు ఉపయోగించి గంజాయి కానీ నాటుసారా కేసులు ఏమన్నా?
Correct. అంటే ఈ డ్రోన్ గురించి లాస్ట్ టైం ఆల్సో మనం చెప్పాము. డ్రోన్స్ అనేవి ప్రజెంట్ డేలో నిజంగా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి it is a kind of boon. ఎందుకంటే మా యొక్క ఎనర్జీస్ కావచ్చు, మా యొక్క ఎఫిషియన్సీ లెవెల్స్ కావచ్చు, కాంపిటెన్సీ లెవెల్స్ని బాగా ఎన్హాన్స్ చేస్తున్నాయి. సో డ్రోన్స్ని మనము మా కెపాసిటీని ఇంక్రీజ్ చేసుకోవడానికి, మా కెపాసిటీ బిల్డ్ చేసుకోవడానికి మేము చేస్తున్నాం. ఆ ప్రాసెస్లో మనం ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ కోసం చేస్తాం. మోర్ దాన్ that, ఈ యాంటీ సోషల్ ఈవిల్స్ లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ సంబంధించిన యాక్టివిటీస్ మీద ఎక్కువ నిఘా పెట్టడానికి చేస్తున్నాం. మనం పర్చేజ్ చేస్తున్న డ్రోన్స్లో మనం బాగా advanced night vision, thermal capabilities ఉన్న, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్యాపబిలిటీస్ ఉన్న డ్రోన్ పర్చేజ్ చేసాం మొన్న. దాంతో ఈవెన్ అదే మొన్న బాక్రాపేటలో ఒక ఇలిసిట్ లిక్కర్ బ్రూయింగ్ పాయింట్ని చేసాం. లిక్కర్స్ అంతా కూడా we are able to cover. So దాంతో definitely it will help us controlling all the social evils. Definitely it is going to boost our capacity.
Sir, earlier we had only lodges and hotels, but now there are homestays. A number of homestays. How big is your monitoring system to take care of?
Yeah, in fact home stays and all ఈ లాడ్జెస్ అన్నీ కూడా we are planning to have a visitor information system kind of thing. In fact, couple of days back also we spoke to one agency which are already implementing this particular project in Bangalore and other metros. So now we are going for a survey kind of thing, and we are planning to survey all the hotels, lodges and including homestays. So ఏం చేస్తారంటే, after getting this survey done, they will be installing a software in that stay or lodge. And the information, whoever comes, they need to enter that information. Once that is entered, it will come to the police and that information will be maintained at the site also. So that will help us to know who are all coming, who are all staying, that sort of availability of information ఉంటుంది మనకు. దానికోసం we have just started it.
అంటే ప్రతి ఒక్కరిది Aadhaar Cards కూడా ఇస్తారు కదా సార్, ఆ నంబర్స్ కూడా మీరు ట్రాక్ చేయొచ్చు.
Is ఇస్తారు, అవి కూడా తీసుకుంటాం. We can view all that information. So we're starting survey. In fact, today I believe it is going to start. From today we're doing that adi, and maybe in no time we'll be certainly implementing this project in Tirupati. Yeah, ఓకేనా?
Central government instructions మేరకు మన డిస్ట్రిక్ట్ లో ఉన్న పాక్ సంబంధించిన సింపథైజర్స్ సెంట్రల్ గవర్నమెంట్ instructions.
Pakistan nationals.
Pak nation మన దగ్గర, మన తిరుపతిలో ఎవరు కూడా పాక్ నేషనల్స్ లేరు మన దగ్గర. నిల్ అది. There are no Pak nationals in Tirupati district as such.
Sir, town వరకు ఎన్ని కెమెరాలు పెడుతున్నారు?
టౌన్ వరకు అని, టౌన్ వరకు కొంచెం తక్కువే, నేను బయట ఎక్కువ పెడతాం. చంద్రగిరి ఒక 20, 50, జీవకొనలో ఒక 20, తిరుమల మీద ఒక 20, తర్వాత గూడూరు ఒక 20, అట్లా నాయుడా అదే చెప్తాను.
చంద్రగిరి సబ్ డివిజన్ 50, చంద్రగిరి సబ్ డివిజన్కి ఒక 50 ఇస్తున్నాం.
చంద్రగిరికి 50, సబ్ డివిజన్కి 50 ఇస్తున్నాము, తిరుమలకి 20, జీవకొనలోకి 20 కెమెరాలు పెడదామని, తర్వాత పోతే గూడూరుకి ఒక 20 కెమెరాలు పంపిస్తున్నాము. సో అట్లా అన్ని మొత్తం డిస్ట్రిక్ట్లో బయట ఉన్నది. తిరుపతిలో వరకు చాలా వరకు మనకు కెమెరాస్ నెట్వర్కింగ్ ఉంది, పవర్ ఉంది. అండ్ మోర్ ఓవర్ మనకి స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్తో రేపు ఇంకా అడిషనల్గా మనకు బోల్డ్ అన్ని కెమెరాస్ రాబోతున్నాయి. ఆల్రెడీ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అయ్యి మనకు నెక్స్ట్ 2 మంత్స్లో అవుతుంది. సో మన తిరుపతి వరకు there is no issue. ఇవన్నీ కూడా మనకి ఎక్కడెక్కడైతే కొంచెం గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ ఫిల్ చేసుకోవడానికి వాడుతున్నాం.
సార్, సార్, గరుడ వారధి పైన అది పొలిటికల్ లీడర్లు వెళ్తుంటారు, మంత్రులు వెళ్తుంటారు.
ఓకేనా?
దానిపైన కెమెరాస్ లేవు సార్. గరుడ వారధి పైన, దానిపైన ఫిక్స్ చేసే అవకాశాలు ఉన్నాయి
అక్కడనా?
పైన.
చేద్దాం,
నైట్ టైమ్స్లో బైక్ రేసింగ్ ఎక్కువ ఉంటుంది.
పెట్టేద్దాం. గరుడ వారధి మీద కూడా పెట్టేద్దాం. ఉన్న మనకు ఫ్లెక్సిబిలిటీ ఉంది, దాని మీద కూడా పెట్టేస్తాం. ఈ పాయింట్ నిజానికి నేను కవర్ కాలేదు, దాని మీద కూడా పెట్టేద్దాం. ఓకేనా? Thank you, thank you.